Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పెరవలిలో డిప్యూటీ సీఎం పర్యటన ఏర్పాట్లను పరిశీలించిన రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నిడదవోలు నియోజకవర్గంలో చేపట్టనున్న పర్యటన దృష్టిలో ఉంచుకుని క్షేత్రస్థాయిలో చేపట్టిన ఏర్పాట్లను రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ నేడు శుక్రవారం విస్తృత స్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా సంబంధిత అధికారులకు అవసరమైన సూచన, దిశానిర్దేశం జారీ చేశారు. ఉప ముఖ్యమంత్రి హోదాలో తొలిసారిగా నిడదవోలు నియోజకవర్గాన్ని సందర్శిస్తున్న నేపథ్యంలో ఈ పర్యటనను అత్యంత వేడుకగా ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా విజయవంతంగా నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి దుర్గేష్ తెలిపారు. భద్రతా ఏర్పాట్లు, రవాణా నియంత్రణ, పారిశుద్ధ్య నిర్వహణ, వైద్య సదుపాయాలు, తాగునీటి సరఫరా, విద్యుత్ ఏర్పాట్లు తదితర అంశాలపై సమగ్రంగా చర్చించారు. పెరవలి తణుకు జాతీయ రహదారి మార్గంలో సభ ప్రాంగణం ఏర్పాటు చేయడం జరిగిందని, సభా వేదిక, హెలిప్యాడ్, వాహనాల పార్కింగ్, మీడియా గ్యాలరీ, ప్రజల ప్రవేశం, నిష్క్రమణ మార్గాల విషయంలో ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు మంత్రి సూచించారు. ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనే అవకాశం ఉన్న నేపథ్యంలో శాంతి భద్రతా పరిరక్షణకు పటిష్ట చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ పరిశీలన కార్యక్రమంలో మంత్రి వెంట Kotikalapudi Govindarao, Shiva Kalyan, Peravali Janasena నాయకులు Pippara Ravi, R D O Rani Sushmita, D S P Deva Kumar, సంబంధిత శాఖల అధికారులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లేదు సార్, ఇంకా మెగా మాకెందుకు సార్ జోను?
లేదు, ఎంతమంది ఉంటారు? లేదు, ఆల్రెడీ కలిసే ఉంటారు.
లేదు, కలిసే ఉంటాం మేము, వాళ్ళతో పాటు కలిసే ఉంటాం. అంతమంది మా అంటే పదిహేను ఇరవై మంది ఉంటాం అంతే. మన లేదు. గుమస్తా నెంబర్ నరేష్ పెడుతున్నాను, నరేష్ మాట్లాడు.
Hearty congratulations and welcome. మీరు మీరు ఆ పదవి స్వీకారం చేసిన
నేర్చుకోవాలి. మీరు ఎక్కడ మెయింటైన్ చేస్తాం సార్? అలా క్యారవాన్లో ఉంటారు. క్యారవాన్ నుంచి డైరెక్ట్గా ఫోటో సెక్షన్ గ్యాలరీలో వస్తారు. ఫోటో సెక్షన్ ఫినిష్ చేసుకొని లోపలికి వచ్చి అక్కడ ఇనాగరేషన్ చేసుకొని then పైకి వస్తాం. స్టేజ్ మీదకి వచ్చే వాళ్ళందరినీ ఇటు నుంచి పైకి తీసుకుంటాం. దీన్ని మనం జాగ్రత్త చేసుకుంటే తర్వాత అంతా మనకు సెట్ అయిపోయింది. మెయిన్ మనం ఇబ్బంది పడుతుంది ఇక్కడే పడుతుంది. ఆ వచ్చే వాళ్ళని వాళ్ళతో వాళ్ళ మట్టుకే రావాలనేది ఒకసారి మనం గట్టిగా చెబుతాం. వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు ఏమవుతున్నారంటే కరెక్ట్గా ఆయన వచ్చే ఏరియాలోనే అది.
అడ్డుపడిపో.
అదొక్కటి మనం ప్రూవ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు నైట్ కల్లా కంప్లీట్ అయింది. నైట్ కల్లా ఎదురు. సార్ అలా క్యారవాన్లో ఉంటారు. క్యారవాన్ నుంచి డైరెక్ట్గా ఫోటో సెక్షన్ గ్యాలరీలో వస్తారు. ఫోటో సెక్షన్ ఫినిష్ చేసుకొని లోపలికి వచ్చి అక్కడ ఇనాగరేషన్ చేసుకొని then పైకి వస్తారు. స్టేజ్ మీదకి వచ్చే వాళ్ళందరినీ ఇటు నుంచి పైకి తీసుకుంటాం. దీన్ని మనం జాగ్రత్త చేసుకుంటే తర్వాత అంతా మనకు సెట్ అయిపోయింది. మెయిన్ మనం ఇబ్బంది పడుతుంది ఇక్కడే పడుతుంది.
కరెక్ట్.
ఆ వచ్చే వాళ్ళని వాళ్ళతో వాళ్ళ మట్టుకే రావాలనేది ఒకసారి మనం గట్టిగా చెబుతాం.
ఇప్పుడే డిస్కస్ చేస్తాం.
వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు ఏమవుతున్నారంటే కరెక్ట్గా ఆయన వచ్చే ఏరియాలోనే అడిగారు.
అడ్డుపడిపో.
అదొక్కటి మనం ప్రూవ్ చేసుకుంటే
నాలుగు నాలుగు మీటింగ్లు పడిపోతే రైట్ పుట్టానే అయితే ఇబ్బంది ఉండదండి. ఏదైనా ఆర్ఎన్బి వాళ్ళతో కన్ఫర్మ్ చేస్తాం. అలాగే.
ది ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అనగా రేపు ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారిది పవన్ కళ్యాణ్ సార్ ప్రోగ్రామ్ సందర్భంగా ఇక్కడ మన పెరవలి ఆర్కే రైస్ మిల్ ఎదురుగుండా ఈ మీటింగ్ ప్లేస్ ఫిక్స్ చేయడం జరిగింది. ఇందులోని మన సార్ విఐపి బందోబస్తు నిమిత్తం అట్లానే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సుమారు శాంతి భద్రతల దృష్ట్యా ఒక ఎనిమిది వందల ఎనిమిది వందల మంది పోలీసు సిబ్బందితో బందోబస్తు మన కొవ్వూరు డిఎస్పీ గారు ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బందోబస్తులో భాగంగా ట్రాఫిక్ మన national highway venue place national హైవేకి ఆనుకుని ఉండడం వల్ల ట్రాఫిక్ డైవర్షన్ అనేది ఒకటి చేయడం జరుగుతుంది. పెరవలి జంక్షన్ నుంచి తణుకు ఎంట్రన్స్ వరకు అది సుమారు ఐదు కిలోమీటర్ల స్ట్రెచ్ వస్తుంది. ఈ ఐదు కిలోమీటర్లను ఆపోజిట్ రోడ్లో రేపు ఉదయం నుంచి టూ డైరెక్షన్ వదలటం జరుగుతుంది. సో ఆ స్ట్రెచ్ అంతా కూడా ట్రాఫిక్ బందోబస్తు, అట్లానే ఆ diversion points, cut off points, parking place కూడా ఈ మీటింగ్కి అటెండ్ అయ్యే ప్రజలందరికీ కూడా మా విజ్ఞప్తి అండి. ఈ పార్కింగ్ ప్లేస్ లో ప్రాపర్ గా వెహికల్స్ మీటింగ్కి వచ్చినా కూడా మీటింగ్ ప్లేస్ దగ్గర దిగిపోయి వెహికల్స్ పార్కింగ్ ప్లేస్ లో పార్కింగ్ చేసుకుని సిస్టమేటిక్ గా మన పోలీసు వారు సూచించిన జాగ్రత్తలు, సూచనలు అన్ని కూడా పాటిస్తూ ఈ మీటింగ్ ఎటువంటి విఘాతం కలగకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అట్లానే మీటింగ్ ప్లేస్ లోని బారిగేడింగ్ చేయడం జరిగింది. ఈ పబ్లిక్ యాక్సెస్ నిమిత్తం పబ్లిక్ యాక్సెస్ నిమిత్తం అండ్ విఐపి వద్దకు వెళ్ళకుండా ప్రాపర్గా బ్యారికేడ్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ వీటన్నింటిని కూడా గమనించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఏం జరగకుండా శుభ్రంగా మీటింగ్ అటెండ్ అయ్యి సేఫ్గా వెళ్తారని చెప్పి నేను కోరుకుంటున్నాం అండి. Thank you.
అందరికీ నమస్కారం. మరి రేపు ఇరవయో తారీఖు డిసెంబర్ మన పెరవలి గ్రామంలో నిడదవోలు నియోజకవర్గం, మా సోదరులు కందుల దుర్గేష్ గారి నియోజకవర్గం, రేపు ఉప ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకమైన జల్ జీవన్ మిషన్లో భాగంగా సుమారు మూడు వేల యాభై కోట్లతోటి ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం స్వచ్ఛమైన తాగునీరు ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో డైరెక్ట్గా విజ్జేశ్వరం నుంచి ధవళేశ్వరం నుంచి కూడా రెండు ఉమ్మడి గోదావరి జిల్లాలకి కూడా అక్కడి నుంచే వాటర్ లిఫ్ట్ చేసి మధ్యలో చాలా కలుషితం అవుతుంది కాబట్టి ఆ కలుషితాన్ని కూడా తగ్గించే విధంగా స్వచ్ఛమైన నీరు అందించాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమం చేపట్టడం. మరి పనిచేసే ప్రభుత్వం ఎలా ఉంటుందనడానికి ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో నిదర్శనం. గడిచిన ఐదేళ్లు మరి మంచినీళ్ళ మీద ఎక్కడా శ్రద్ధ లేకుండా కేవలం మందు మీదే శ్రద్ధ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా సంపాదించుకోవాలని చూస్తే, మరి ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ పెద్దలు అందరూ కదా ప్రజల ఆరోగ్యమే మనకి మహాభాగ్యం దృష్టిలో స్వచ్ఛమైన నీరు అందించాలని ఒక మంచి కార్యక్రమం చేపట్టడం, అది కూడా రేపు పొద్దున్న సోదరులు కందుల దుర్గేష్ గారు మంత్రివర్యులు వారి కాన్స్టిట్యున్సీలో శంకుస్థాపన కార్యక్రమం పెట్టడం, ఆయన దగ్గరుండి దుర్గేష్ గారు కార్యక్రమం అంతా కూడా పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యంగా అందరికీ చెప్పేది ప్రజలకి ఒకటే, మనం డెఫినెట్గా ప్రభుత్వాన్ని మంచి ఉద్దేశంతో ఉన్న ప్రభుత్వాన్ని ఎదురు తీసుకెళ్లాలని ఆకాంక్షిస్తూ ప్రతి ఒక్క కార్యకర్తకి, కూటమి కార్యకర్తలందరికీ రేపు పొద్దున ఈ సభలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. రేపు ఉభయ గోదావరి జిల్లాల చరిత్రలో ఒక అద్భుతమైన రోజుగా భావించాలి. కారణం, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి గోదావరి జిల్లాలని మంచినీరుగా తీసుకునేటువంటి కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి మనందరి ప్రీతమ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనడానికి నిడదవోలు నియోజకవర్గం పెరవలి గ్రామానికి రావటం ఒక శుభ ప్రారంభంగా భావించాలి. ముఖ్యంగా రమారమి మూడు వేల యాభై కోట్ల వ్యయంతో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో తాగునీటిని అందించడానికి, అది కూడా ముఖ్యంగా గోదావరి జలాలని అందించడానికి చేసేటువంటి ప్రయత్నంలో తొలిమెట్టు ఇది.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పదహారు వందల యాభై కోట్లతోటి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పద్నాలుగు వందల కోట్ల రూపాయలతోటి, మొత్తంగా వెరసి మూడు వేల యాభై కోట్లతోటి ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ వహించి గత ప్రభుత్వం దీని మీద నిర్లక్ష్యం చూపించినప్పటికీ కూడా దీన్ని మళ్ళీ పట్టాలెక్కించాలి, ప్రజలందరికీ మంచినీటిని అందించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఇద్దరు కూడా కృషి చేసి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి అక్కడి నుంచి సమ్మతి తీసుకుని, దాంతోపాటు మనకి సహకారం అందిస్తున్నటువంటి ఏషియన్ బ్యాంక్ వారితో కూడా మాట్లాడి మన యొక్క ఆమోదాన్ని తెలిపి మొత్తంగా ఈ కార్యక్రమాన్ని తిరిగి పట్టాలెక్కిస్తున్న శుభ సందర్భం ఇది. అందుకే ఒకటే మేము మనవి చేస్తూ ఉన్నాం, ప్రజలందరూ దీంట్లో పాల్గొనాలి, పెద్ద ఎత్తున విజయవంతం చేయాలి. దాంతోపాటు గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలని సరిదిద్దేటువంటి కార్యక్రమం కూడా ఇది. ముఖ్యంగా ఆ రోజున మొక్కుబడిగా కొన్ని పైప్ లైన్లు వేసి కొన్ని చోట్ల ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టామని చెప్పి భూగర్భ జలాల్ని, అంటే గ్రౌండ్ వాటర్ టేబుల్ని నాశనం చేసే విధంగా, మరో పక్కన కలుషితమైపోయినటువంటి నీటిని ఓవర్ హెడ్ ట్యాంకుల ద్వారా మళ్ళీ పైప్ లైన్ల ద్వారా ప్రజలకు అందించేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అది కూడా పూర్తిగా చేయలేకపోయారు. ఇవాళ ఈ ప్రభుత్వం పూర్తిగా ఆలోచించి గ్రిడ్ ద్వారా విజయేశ్వరం దగ్గర ఒక గ్రిడ్, అదేవిధంగా మన ధవళేశ్వరం దగ్గర ఒక గ్రిడ్ని ఏర్పాటు చేసుకుని రెండు గ్రిడ్ల ద్వారా కూడా ఉభయ గోదావరి జిల్లాలకి కూడా పూర్తి స్థాయిలో తాగునీటిని, అది కూడా శుద్ధి చేసినటువంటి తాగునీటిని అందించడానికి బృహత్తరమైనటువంటి కార్యక్రమంగా దీన్ని రూపొందించారు. ఈ విషయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని దీన్ని మళ్ళీ పట్టాలెక్కించడానికి చేసే ప్రయత్నాన్ని ప్రత్యేకంగా మాకు ధన్యవాదాలు తెలియజేస్తూ మేము, దాంతోపాటు వారు రేపు ఉదయం తొమ్మిదిన్నరకి ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఈ పెరవలి గ్రామం హైవే కానుకుని ఉంది. ఈ హైవే కానుకున్నటువంటి గ్రామంలో ఎక్కడైతే రెండు జిల్లాలకి కూడా సెంటర్ ప్లేస్గా ఉన్నదో ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ద్వారా ఉభయ గోదావరి జిల్లాలకి ఉపయోగపడే కార్యక్రమంగా దీన్ని రూపొందిస్తున్నాం. ఇక్కడ కొన్ని వర్చువల్గా కూడా మనకి శిలాఫలకాలను ఆవిష్కరిస్తారు. వాటితో పాటు కార్యక్రమానికి శుభారంభం ఇస్తారు. త్వరలోనే రెండు సంవత్సరాల కాలంలో దీన్ని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసి రెండు సంవత్సరాల సంవత్సరాల కాలంలో మొత్తం రెండు జిల్లాల్లో ఎక్కడైతే గోదావరి జలాలు ఇప్పటివరకు అందటం లేదో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా తాగునీరు సరఫరా చేసేటువంటి కార్యక్రమంగా దీన్ని రూపొందిస్తున్నారు. కనుక ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని, అదేవిధంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకు చెందినటువంటి ప్రజానీకంలో ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొనాలని అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పశ్చిమ గోదావరి జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ చిన్నబాబు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు గారు అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేస్తూ ఉన్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి కార్యకర్తకి కూడా ధన్యవాదం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, తద్వారా ప్రజల తాగునీటి సమస్యని మాపటానికి మనం కృషి చేద్దాం అనేటువంటి మాటను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.